అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించినటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయిన భారతీయ జనతా పార్టీకి భారతదేశ ప్రధాని ప్రీతమ నరేంద్ర మోడీ గారికి, అలాగే జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి, అమిత్ షా గారికి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, జాతీయ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మా పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీలోనే ఒక సాధారణ కార్యకర్తగా ప్రయాణం స్టార్ట్ చేసి అధ్యక్షులుగా, ప్రధానమంత్రులుగా, సీఎంలుగా అయ్యే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీనే. మిగతా అన్ని వాళ్ళ కుటుంబ సంబంధించిన వ్యక్తులే పార్టీ అధ్యక్షులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక భారతీయ జనతా పార్టీలోనే ఎవరైతే కార్యకర్త పనిచేసి పార్టీ అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడతాడో వాళ్ళకి సముచిత స్థానం అందించడంలో ఉన్న అది గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇది కార్యకర్తలందరూ కూడా సగర్వంగా మేము మా పార్టీ ఇంత గొప్పదని చెప్పుకుంటున్నాము. అందుకు నిదర్శనం ఈరోజు నాకు ఖమ్మం జిల్లా అధ్యక్ష బాధ్యతను ఇచ్చిన పార్టీకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా జిల్లా పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ పార్టీని బూత్ స్థాయి నుంచి నిరంతరం పనిచేస్తూ అభివృద్ధి చేస్తాము. ఈసారి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని అసెంబ్లీ స్థానాలని, ఎంపీ స్థానాన్ని కూడా కైవసం చేసుకోవడానికి మా పెద్దలంతా సహకారం తీసుకొని మా కార్యకర్తల సహకారంతో నిరంతరం ప్రజాక్షేత్రంలో మీరు ప్రజా సమస్యలపై పోరాడుతూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని.